Sangareddy జిల్లా పటాన్ చెరు పరిధిలో భారీగా మద్యం పట్టుబడింది. హర్యానా నుంచి తీసుకొస్తుండగా పట్టుకున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి 408 సీసాల మద్యం, ఒక వాహనం సీజ్ చేశారు.
దగ్గర మార్నింగ్ 4:30 గంటలకి రూట్ వాచ్ చేయడం. ఆ రూట్ వాచ్లో భాగంగా ఒక వెహికల్ మనకి సంఘ అంటే బీదర్ హైవే లోపల రావడం జరిగింది. ఆ ఒక టాటా సుమో అనుమానాస్పదంగా మన సిబ్బంది ఆపడానికి ట్రై చేయగా తప్పించుకోవడానికి ట్రై చేశారు. ఇమీడియట్గా మా వాళ్ళు టాటా సుమోని అడ్డం పెట్టి ఆ వెహికల్ని ఆపడం జరిగింది. ఆపడం జరిగిన తర్వాత XUV 500 మహీంద్రాగా దాన్ని చూసుకొని దాన్ని ఆపడం జరిగింది. జరిగిన తర్వాత ఆ వెహికల్లో ఏముందని చెక్ చేయగా అందులో ఇద్దరు పర్సన్స్, వాహనంలో ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. వారు ఒకరు పాత్లావతు టీక్యా నాయక్ సన్ ఆఫ్ సేవ్యా, దేవునిగుట్ట తండా, పెద్దరవల్లి, బాలనగర్ మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఇంకో అతను సామల నవీన్ కుమార్ సన్ ఆఫ్ మల్లయ్య, ఇతను తెల్కపల్లి నివాసి. వీళ్ళిద్దరూ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారని అడగగా మేము హర్యానా నుంచి వస్తున్నామని తెలిపారు. తర్వాత వెహికల్ ఏముందనగా కొంచెం తడుబాటు పడ్డాగా వెనక డిక్కీలో పోయి చెక్ చేయగా మనకి కొన్ని కాటన్లు అనుమానాస్పదంగా కనిపించాయి. అనుమానాస్పదంగా కనిపించేసరికి ఆ కాటన్లు ఏమున్నాయని చూడగా అందులో మద్యం బాటిల్ ఉన్నాయి. ఆ మద్యం బాటిల్ ఎలాంటి మనకు జనరల్గా ఏంటంటే మన తెలంగాణకు సంబంధించిన లిక్కర్ మీద మన for sale only Telangana అని ఒకటి MRP rate plus హాలోగ్రామ్తో సహా బాటిల్ మీద.